హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. Welcome to బాలమన్ ముచ్చట్లు. సో అందరు ఎట్టురండి?
మేమైతే మంచిగా ఉన్నాం.
మేమైతే చాలా బాగున్నామండి. సో పిల్లలందరికీ నాకు తెలిసి అందరికీ ఈరోజు నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయినాయి. సో హయ్యర్ క్లాస్ వరకు. సో మా గాయత్రి గీట ఈరోజు ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయింది. సో మా మీ అందరు మా గాయత్రికి ఆల్ the best చెప్పండి, ఓకేనా? నేను గిట ఆల్ the best చెప్తున్నా. All the best Gayathri.
Thank you.
So ఈరోజు ఏం ఎగ్జామ్?
Telugu.
So మా గాయత్రి హాల్ టికెట్ ఒకసారి మీకు చూపిస్తా చూడండి. ఇది Gayatri hall ticket. So ఇది date twenty four first language, twenty five second language, twenty seven English, twenty eight social, twenty nine maths, thirty science.
అంటే Hindi, thirty Friends అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ.
So thirty వరకు, ముప్పై తారీఖు వరకు వీళ్ళకైతే ఎగ్జామ్స్ అవుతున్నాయి. సో ఇది ఇది నారాయణ నారాయణ school EKB branch వాళ్ళ హాల్ టికెట్ ఇది.
దాని తర్వాత దాని తర్వాత field trip
మా Janavi ఇంకా హాల్ టికెట్ ఇయ్యరు. మా Janavi ఎగ్జామ్స్ చెప్పాము నీకు
November thirteen
November థర్డా,
thirteen
Twelve twelve.
November ట్వెల్వా? అదేంది అంత దూరం? సో నవంబర్ ట్వెల్వ్ వీళ్ళకి చాలా లాంగ్ వెళ్ళిపోయింది. సో వీళ్ళకి ఎగ్జామ్స్ అయిపోగానే exams అయిపోగానే వీళ్ళకి ఫీల్డ్ ట్రిప్ స్టార్ట్ అవుతుంది.
field trip శ్రీరేఖ బర్త్డే రోజు
స్వీట్ బర్త్డే రోజు వీళ్ళకి ఫీల్డ్ ట్రిప్, ఓకేనా?
దాని తర్వాత స్పోర్ట్స్.
ఫోటో వేసుకున్నా మంచిగా మంచిగా చదువుకోరు మమ్మీ.
నేను నేను సర్వ
రాత్రి పోయం పోయం చదివినా ఒక పోయం చెప్పు.
పరులకు సోదరులకు గురువారులకు గొనరాదు సర్వవశ్యం సర్వ సర్వవశ్య తానెవరికి ఇచ్చిన గట్టిగోన గట్టిగోన తాన తన విద్ తన
ఒక Janavi నవ్వుతుంది. రాత్రంతా చదివింది, ఓ ఓ చదివింది, ఇప్పుడేమో తానా తానా తందానా అని తానే తందానా. ఇగో స్కూల్ స్కూల్ పోయినాక ఒక్కోసారి రివిజన్ చేసుకో.
తన విద్ తన విద్య తనకే, తన విద్య తన ధన మేపుడు.
ఇగో ఒక్కసారి పోయినాక చదువుకో.
అందుకే అర్థమవుతుంది.
ఏ బాగానే ఆల్ the best చెప్పవా? ఏ దండం పెట్టుకో, మంచి దండం పెట్టుకో.
నేను అన్ని ఎగ్జామ్లలో పాస్ కావాలి, నాకు సెవెంటీ మార్క్స్ రావాలి, సెవెంటీ మార్క్స్ రావాలి.
పాస్ కావాలనా? ఆమె అయితే పాస్ అయితే చాలు, ఈమె పాస్ అయితే చాలు. రావే ఇటు.
వస్తున్నా.
ఏం చేసినా టిఫిన్ తింటున్నా? ఈ బాక్స్ ఆడ పెట్టినా చూడు Janu, బాక్స్ ఇక్కడ పెట్టినా. Water bottle, very your water bottle.
Down bag.
Water bottle is the most important. Water bottle మర్చిపోతుంది రోజు మా Janavi.
నేను నాన్న పోయినా
హే అన్నీ ఎందుకు మమ్మీ?
అలా మమ్మీ గుడికి తీసుకోవుతుంది.
అది గుడి తీసుకుపోయేది.
అలా అలా పెడతామంట మమ్మీ. ఏ తీసుకొస్తారంట.
సో ఓకే ఫ్రెండ్స్, మీరు మా వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే ఒకవేళ పిల్లలందరూ బిజీ ఉండొచ్చు, సో మా వీడియోలు ఎవరు చూడకపోవచ్చు, ఎందుకంటే పేరెంట్స్ ఎవరు పిల్లలకు ఫోన్ తీయరు కాబట్టి.
ఏ కోన్లేందుకు
ఒకవేళ చూస్తున్నట్టయితే, సో పేరెంట్స్ చూస్తున్నట్టయితే మీ పిల్లలందరికీ ఆల్ the best.
ఆమె కోన్లు వేసుకుంటుంది.
So మీరు కూడా మా పిల్లలకి ఆల్ the best చెప్పి ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? ఈసారి మా గాయత్రి మంచి చదువుకుంది, మంచి చదువుకుంటుందంట. సో మంచి మార్క్స్ పర్సెంట్ మంచి పర్సంటేజ్ తీసుకుంటా అని చెప్పేసింది.
నాకు సైన్స్ అయితే మొత్తం
ఓకేనా? మీ పిల్లలందరికీ ఆల్ the best. ఓకేనా? పిల్లలందరూ ఎగ్జామ్స్ మంచిగా రాయండి. ఓకేనా? సో నేను ఈ ఎగ్జామ్స్ ఉన్న రోజులు సో వీడియోస్ అయితే ఎక్కువ తీయను.
వీడియోలు బంద్.
ఓకేనా? మీరేం భయపడకండి, మీరేం భయపడకండి.
ఏదో అట్లా అట్లా లాగింగ్.
ఓకేనా? ఎగ్జామ్స్ మీరు అంతే ఎగ్జామ్స్ అయిపోయినాక వీడియోలు పోస్ట్ చేస్తా, అప్పుడు నా వీడియోస్ చూడండి.
రేపు అలవాటు చేద్దాం.
ఓకేనా? మీరు ఎగ్జామ్స్ చదువుకోకుండా మా వీడియోస్ అయితే చూడ చూడకండి, చదువుకోండి మంచిగా.
చూడకండి.
ఓకేనా? సో మీకోసం నేను ఒక వన్ వీక్ ఆగుతా, వన్ వీక్ వీడియోస్ ఏం పోస్ట్ చేయను.
చదువుకొని
ఓకేనా?
చదువుకొని మంచి మార్క్స్ తెచ్చుకోండి.
మంచి మార్క్స్ తెచ్చుకోండి. లేకపోతే మీ మమ్మీ తిడతారు, మీరు Rider mallesh videos చూస్తారు, మీరు ఎగ్జామ్స్ రాస్తలేరు, చదువుతలేరు అని చెప్పి నన్ను తిట్టుకుంటారు.
కొడతారు.
నన్ను తిట్టనేకండి మీ పేరెంట్స్ అండి. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, పోదామా? ఏమన్నా ఏందే బాలమని ఆడ చెప్పు.
Bye bye.
All the best.
మా గాయత్రి మా బాలమనంత అయింది. అబ్బో గాయత్రి చాలా ఎత్తుకు ఎదిగిపోయింది. ఒకసారి ఫోటో హాల్ టికెట్ తీ మా హాల్ టికెట్ చూపి, ఇటు చూపి,
అది హాల్ టికెటా?
ఏదో మడత
నేను అప్పటి నుంచి ఏదో పేపర్ అనుకుంటున్నా.
ఇట్లా హ్యాండ్ షేక్ అండి, ఇటు చూపి, ఇటు చూపి. Okay, all the best.
All the best.
Thank you mummy.
అంతేనా? అదొకటేనా? ఏం చెప్పలేదా? ఓకే ఫ్రెండ్స్, మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది ఫ్రైడే కాబట్టి సో మొత్తం అంతా కడుక్కొని పూజ చేసి వస్తాం.
ఇది ఏం కూర
దోశ అయితే వేసి పిల్లలకైతే, పిల్లలు దోశ పిల్లలు దోశ నాడు నాడు నాడు
అమ్మ? మా కింద టమాటా పచ్చడి చేసి పప్పు పెడుతుంది, అది పెట్టు.
సరే.
నేను మంచిగా చేయించుకుంటా అమ్మతోటి. దాను దా నడు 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 నడు. వేర్ is my తాళం? వేర్ is my తాళం?
I don't know.
Where is my తాళం?
I don't know.
Then what you know?
Nothing I know.
You don't know anything.
Yeah.
బాలమని where is my తాళం?
నాకు నాకేం తెలుసు?
చూడు గా లోపల ఉంటుంది, చూడు గా లోపల ఉంటుంది. నా మీ షూ వేసుకోపోరు, షూ వేసుకోపోరు. ఎండ కొడుతుంది ఈరోజు, ఎండ కొడుతుంది.
నాకు ఎగ్జామ్స్ ఉన్నా ఏం పని చెప్పకూడదు నాకు.
అబ్బా అబ్బా మా గాయత్రి దొరికిన ఛాన్స్ ఏం పని చెప్పుకోరండి. ఎండ చూ తే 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 తాళం
కాదు, దీంతో తీసినావు దోశలు?
దేంతో దాంతో తీసిన.
దీంతో
మళ్ళీ నాకు తీయనీకి వస్తలేదు, నువ్వు నాకు పని చెప్పు.
అంటే పెంక నాశనం చేయడానికే ఉన్నావా నువ్వు? ఒక పెంక నాశనం చేసినావు ఆల్రెడీ.
అరే దీంతో ఎట్లా తీయనీకి వస్తుంది బాలమని? దీంతో ఇది గుంత గుంతుంది, ఇది గుంత గుంత ఎట్లా తీయనీకి వస్తుంది?
ఇగో ఇట్లా తీయాలి.
నా గట్ట నాకెట్ట తీయనీకి వస్తుంది?
గుద్ద గుద్ద
తాళం ఏది? తాళం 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 తాళం, వెర్ is తాళం?
నువ్వే టైం అంతా వేస్ట్ చేస్తున్నావు.
దానేసా? ఓకే రా, దొరికింది తాళం. చలో చలో చలో, టైం అయింది.
ఇంకా బ్యాగ్ వేసుకో పని.
నడు నడు ఉరుకు, నువ్వు పోయి షూ చేసుకో, ఉరుకు ఫస్ట్. చలో ఎండ మస్తు కొట్టింది ఈరోజు. నడు వాటర్ బాటిల్ అగో. Okay done.
నాకు తెలియదు.
గాయత్రి పెన్సిళ్ళు స్కేళ్ళు అన్నీ పెట్టుకున్నావా?
నాకు లాంగ్ పేరు అయిపోయి ఫ్లెక్సిబుల్.
సరే, ఆ మధ్యాహ్నం పెడతా బాక్స్లో.
అమ్మ నాకు క్లారిటీగా
నడు వేసుకో Janu ఫాస్ట్. టైం అయిపోయింది, టైం అయిపోయింది, మళ్ళీ మనకు లేట్ అవుతుంది, మీకే లేట్ అవుతుంది.
మధ్యాహ్నం పెట్టు. మధ్యాహ్నం టెన్ రూపీస్ పెట్టు.
అది ఉంది కదా పట్టుకునేది, దానికి ఇట్లా స్కేర్ షర్ట్ రబ్బర్ షర్ట్
సరే ఓకే. నీకేంది పెట్టేది?
పైసలు
ఏం పైసలు తింటావు రోజు?
చింత
నిన్న గప్చుప్ తిన్నావు నాకు చెప్పకుండా పైసలు దొంగతనం చేసి.
చింత చింత
మా Janu నిన్న టెన్ రూపీస్ దొంగతనం చేసింది ఫ్రెండ్స్, నాకు తెలియకుండా పోయి గప్చుప్ తిన్నది.
అవును,
వాళ్ళ మమ్మీ మస్తు కొట్టి.
ఏం అట్లా అన్నీ వద్దాలే, అన్నీ వద్దాలే, అన్నీ అబద్ధాలే.
కవర్ చెయ్యొద్దు మీ ఫ్రెండ్స్ ముంగట, మీ ఫ్రెండ్స్ ముంగట కవర్ చెయ్యొద్దు.
అబ్బా అబ్బా, నువ్వు నేను ఎలగొట్టి మమ్మీ, నేను ఎలగొట్టి నేను పెట్టినే లేదు.
చల్లనాడు ఊరికే రెడీ చేస్తాం. మా Janu పాపం జల్దీ వచ్చి రెడీ అయింది ఈరోజు. దా.
సెవెన్ ఫిఫ్టీ వరకు రెడీ అయ్యింది.
సో ఛార్జింగ్ సిక్స్టీ పర్సెంట్ ఉంది, సిక్స్టీ పర్సెంట్ ఉంది.
ఎంత?
అక్కకు ఆల్ the Best చెప్పలేవు నువ్వు, అక్కకు ఆల్ the best చెప్పు.
Sixty one.
దా దా దా.
Bye. All the best.
Thank you
అందరికి చెప్పు, మీ ఫ్రెండ్స్ అందరికి.
ఫ్రెండ్స్. నన్ను నాకైతే అందరూ విషయం చేయండి ఎగ్జామ్స్ బాగా Gayathri అని. సో అందరికైతే thank you చేసినందుకు.
వాళ్ళకి ఎగ్జామ్ మంచిగా రాయమని చెప్పు.
మీరు ఎగ్జామ్ మంచిగా రాయండి, మంచి మార్క్స్ తెచ్చుకోండి.
బాయ్ Janu, బాయ్.
Bye.